శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెల కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గోచార రీత్యా రాశి యందు కేతువు, తృతీయంలో బుధ శుక్రులు, చతుర్థంలో సూర్యకుజులు, షష్టమంలో శని, సప్తమంలో రాహువు, అష్టమంలో గురుడు, ద్వాదశాంశలో చంద్రుడు సంచరిస్తున్నారు. ఈ రాశి వారికి గ్రహముల సంచారం అనుకూలంగా ఉండటం వలన అనుకూల ఫలితాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారముల యందు ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. ధనలాభం కలుగుతుంది. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. పనులు జాగ్రత్తగా చేసుకుంటే అన్ని కార్యాలలో విజయం కలుగుతుంది. మిత్రుల సహాయం లభిస్తుంది. సంతానం వలన సౌఖ్యం కలుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు. వ్యవహారములు అనుకూలంగా ఉంటాయి. గతంలో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. అన్ని విషయాలలో మీదే పైచేయిగా ఉంటుంది. అందరూ మీ మాట ప్రకారం నడుచుకుంటారు. పాత బకాయిలు వసూలవుతాయి. విద్యార్థులు పోటీ పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ప్రయాణములు అనుకూలంగా ఉంటాయి. అన్ని రంగముల వారికి ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుంది. ఈ రాశివారు శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని పూజించటం వలన మంచి ఫలితాలు సాధిస్తారు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.